దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని మాట పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం చదువుకుందాము. నా బలము నీకు చూపినట్లు భూలోకమంతటా నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించి తిని. ఇక్కడ మనం చదవబడిన మాటను ధ్యానం చేద్దామండి. అదేంటంటే మోషే కోసం దేవుడు చెప్తున్న ఒక మాట ఏంటంటే, ఇదిగో నా బలమును నీలో చూపించడానికే నేను నిన్ను నియమించుకున్నాను అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు చాలాసార్లు మనం దేవుణ్ణి వదిలేస్తున్న సందర్భాలు. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఎందుకు నిర్మించుకున్నానో తెలుసా? ఇన్ని కోట్లాది ప్రజల్లో దేవుడు నీకే ఎందుకు రక్షణ ఇచ్చాడో తెలుసా? దేవుడు నిన్నే ఎందుకు ఏర్పరచుకున్నాడో తెలుసా? ఎన్ని పరిస్థితులు వచ్చినా నువ్వు నిలబడతావని, ఆయన బిడ్డగా ఎప్పటికీ నిలిచి ఉంటావని ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. అయితే మోషే నత్తివాడే, బలహీనుడే, కానీ దేవుని బలాన్ని తన ద్వారా చూపించాలనుకున్నాడు. చూడండి, ఐగుప్తులో పది తెగుళ్ళు ఐగుప్తు వారందరికి వచ్చినప్పటికీ ఇజ్రాయేలు ప్రజలకి ఒక్క తెగులు కూడా రాలేదు. వారిని ఏమీ చేయలేకపోయింది. అంటే మోషేలో ఉన్న దేవుడు దేవుని యొక్క బలాన్ని మోషే ద్వారా తెలియచేశాడు. అలాగే మోషేలో ఉన్న దేవుడు ఆయన యొక్క బలాన్ని చూపించడానికి ఎర్ర సముద్రాన్ని కూడా పాయలుగా చేశాడు. ఇది అంటే ఆయన ఒక్కడే అది చేయగలడు, కానీ ఆయన ఆయన్ని నిరూపించుకోగలడు. కానీ ఆయన ఆయన నిరూపించుకోవడం కన్నా నా చేతుల చేత చేయబడిన బిడ్డల ద్వారా నేనున్నాను అని నా బలాన్ని వారి ద్వారాయే చెప్పించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు దేవుని బలాన్ని పక్కన పెట్టొద్దు. దేవుడు నీకెంతో బలాన్ని ఇచ్చాడు, దేవుడు నీకెంతో శక్తినిచ్చాడు. నాలో టాలెంట్ లేదని, నాలో ఏమీ లేదని అశ్రద్ధ, నువ్వు అస్సలు నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహపడొద్దు. దేవుడు నీకు మంచి కృపతో ఆయన నింపి నడిపించాలని, దేవుని బలం నీలో ఇంచే దేవుడు చూపించాలని ఇష్టపడుతున్నాడు. ఆ రీతిగా నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు ఇది జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి ఇచ్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ఇదిగో మోషే ద్వారా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. నా బలమును నీలో చూపించడానికి ఇందుకే నేను నిన్ను నియమించుకున్నాను అని చెప్పారు. మీ బలాన్ని మీరు చూపించవచ్చు, కానీ మీ చేతుల చేత చేయబడిన మా ద్వారా మీ బలాన్ని చూపించాలని ఇష్టపడుతున్నందుకు స్తోత్రాలు. ఆ బలాన్ని నేను ఎక్కడ తక్కువ చేయక, ఆ బలాన్ని తండ్రి నాయన ఎక్కడ అశ్రద్ధతో ఉంచక, తండ్రి నీ బలాన్ని నేను ప్రచురం చేసే వ్యక్తిగా మేమందరం ఉండడానికి సహాయం చేయమని క్రీస్తు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.